Hi friends, welcome to Unleash The Mystery YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే ప్లేసు 16th సెంచరీకి సంబంధించినటువంటి ప్లేస్ ఫ్రెండ్స్. 16th సెంచరీలో ఈ కోటను కట్టడానికి వచ్చినటువంటి పనికి వచ్చినటువంటి వారికి భోజనాలు పెట్టడానికి ఆ రాజ్యానికి సంబంధించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళు కూర్చొని స్పెషల్గా భోజనాలు చేయాలి అని చెప్పేసి వాళ్ళకి ఎంత అద్భుతంగా ప్లేట్స్, మామూలుగా మనం తినే ప్లేట్స్ స్టీల్ ప్లేట్స్, పేపర్ ప్లేట్స్లో తింటాం కదా, ఎవరికైనా పనికి వస్తే వాళ్ళు ఆకులు కానీ పేపర్ ప్లేట్స్లో తింటారు. బట్ ఆ 16th century శ్రీకృష్ణదేవరాయల కాలంలో పనికి వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టడానికి దాదాపు ఒక 100 మీటర్స్ బండలు, పెద్ద పెద్ద బండలు పరిచేసి ఆ బండలకే ప్లేట్స్ లాగా రౌండ్ రౌండ్గా ప్లేట్స్ ఎలా ఉంటాయో అలాగే వాటిని చెక్కి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి భోజనాలు పెట్టించేవాడంట. సో వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా, ఎంత అద్భుతంగా ఉందంటే ప్లేస్. ఈ వీడియోలో నేను మీకు ఆ పని మనుషులు కూర్చొని తినడానికి కట్టినటువంటి రాళ్ల మీద కట్టినటువంటి ప్లేట్స్ అయితే నేను మీకు అయితే చూపించబోతున్నాను. సో ఇక్కడ మీరు చూస్తే నా బ్యాక్ సైడ్ పెద్ద పెద్ద కోట గోడలు ఉన్నాయి కదా. సో ఈ కోట గోడల్ని కట్టడానికి వచ్చినటువంటి పనికి వచ్చినటువంటి వారికి భోజనాలు పెట్టడానికి ఎంత అద్భుతంగా ఆ ప్లేస్ రెడీ చేశారో నేనైతే మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నా కదా, సో మొత్తం పెద్ద పెద్ద కోట గోడలు ఉన్నాయి. సో కొద్దిగా ముందుకెళ్ళామంటే అక్కడ వాళ్ళు కూర్చొని భోజనం చేయడానికి మధ్యలో వడ్డించడానికి మనం బంతి భోజనాలు అటు సైడ్ ఇటు సైడ్ కూర్చొని మధ్యలో ఒక రుచి ఎలా వడ్డిస్తారో సేమ్ అలాగే రాతి మీద అయితే ఎంతో అద్భుతంగా చెక్కారు ఫ్రెండ్స్. సో మనం అక్కడ వెళ్ళేసి ఈ వీడియోలో క్లియర్గా అదైతే చూద్దాము. చూస్తున్నాం కదా, మొత్తం కోటగోళ్ళు, పెద్ద పెద్ద కోటగోళ్ళు. సో ఈ కోటగోళ్ళు కట్టడానికి వచ్చినటువంటి పని మనుషులకి ఇక్కడ భోజనాలు పెట్టేవారు అని చెప్పేసి ఇక్కడ హిస్టరీ గురించి ఇక్కడ రాశారు. సో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూస్తే భోజనశాల. సో ఇది వచ్చేసి 16th సెంచరీలో కట్టారు, ఇక్కడ కూర్చొని భోజనాలు చేయడానికి అని చెప్పేసి హిస్టరీ అయితే ఉంది. సో మనము ఇక్కడ వెళ్దాము. సో వెళ్ళేసి ప్లేస్ అయితే మొత్తం క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ భోజనాలు తినడానికి మాత్రమే నార్మల్గా వైట్ కలర్ స్టోన్స్ కాకుండా బ్లాక్ కలర్ స్టోన్స్ వాడారు. ఎందుకంటే ఇవైతే కొద్దిగా మెత్తగా ఉంటాయి, వీటిలో మనం రౌండ్గా ఏదైనా కానీ చెక్కచ్చు అనే ఉద్దేశంతో బ్లాక్ రాక్స్ అయితే వాడారు. సో చూస్తున్నారు కదా, దాదాపు ఒక 50 మీటర్స్ దాకా ఉన్నాయి. సో మనము ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా 1 by 1 అయితే వెళ్దాం. సో ఇక్కడ చూడండి మీరు, మనం మామూలుగా మనం తినే ప్లేట్ ఎంత ఉందో ప్లేట్ అంత ఉంది. సో చుట్టుపక్కల ఏదైనా సాంబార్ కానీ చట్నీ కానీ వేసుకోవడానికి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇటు సైడ్ జనాలు కూర్చునే వాళ్ళు, ఇటు సైడ్ జనాలు కూర్చునే వాళ్ళు, మధ్యలో ఒక సందులాగా దారి అయితే ఉంది వడ్డించడానికి అనుకుంటా. సో చూడండి ప్లేట్స్ అయితే ఎంత బాగున్నాయో. దీంట్లో కూర్చొని వాళ్ళు మామూలుగా మనం కుర్చీల మీద కూర్చుంటాం కదా, బట్ ఆ కాలంలో కింద కూర్చొని నీట్గా అయితే భోజనం చేసేవారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ప్లేస్. సో మనం ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. దాదాపు ఈజీగా అంటే ఒక 100 మెంబర్స్కి ఒక్కసారిగా కూర్చొని భోజనాలు అయితే పెట్టచ్చు ఇక్కడ. వావ్, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం మామూలుగా స్టీల్ ప్లేట్స్ ఎలా ఉంటాయో, మళ్ళీ 2 గిన్నెలు సాంబార్కి ఏదన్నా వాడుకోవడానికి, సేమ్ అలాగే ప్లేటు సాంబార్ వేయడానికి, మళ్ళీ ఇంకా ఏదన్నా సంథింగ్ వేసుకోవడానికి. సో అటు సైడ్ కూర్చొని తినేది, ఇటు సైడ్ నుంచి వడ్డించేవాళ్ళు. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూసారంటే చూడండి, ఒక పెద్ద ప్లేటు, ఒక సాంబార్ వేసుకోవడానికి, లేదా వాటర్ ఏదన్నా సంథింగ్ చట్నీనో ఏదో ఒకటి వేసుకోవడానికి కలుపుకొని తినడమే ఇంకా. సో దాదాపు ఒక 50 మీటర్స్ దాకా ఉన్నాయి. బట్ సగం వరకు అయితే ఇలాంటి స్టోన్స్ అయితే ఉన్నాయి. బట్ అటు సైడ్ నుంచి అటు సైడ్కి అయితే లేవు. సో మొత్తం డిస్ట్రాయ్ అయిపోయాయి. సో ఇక్కడ వీళ్ళు ఈ భోజనాలు చేసేసి కొద్దిగా ముందుకెళ్ళామంటే అక్కడ ఒక పెద్ద కోనేరు ఉంది ఫ్రెండ్స్. ఆ కోనేరులో చేతులు కడుక్కోవడానికి కానీ కాళ్ళు చేతులు అక్కడ చేసేవారంట. సో మనం అక్కడికి వెళ్ళేసి ఆ కోనేరు అయితే చూద్దాము. సో ఇక్కడ చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద బ్లాక్ స్టోన్స్, ఇవి కొద్దిగా మెత్తగా ఉంటాయి, ఇలాంటివి చేసుకోవచ్చు అని చెప్పి ఎంతో తెలివిగా ఈ బ్లాక్ స్టోన్స్ అయితే వాడారు. సో పెద్ద ప్లేట్ ఫ్రెండ్స్, వావ్, ఇక్కడ కూర్చొని కానీ తింటే ఎంత బాగుంటుందో అసలు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సో లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఇంతసేపు కూర్చొని భోజనాలు చేసిన ప్లేస్ అయితే చూసారు కదా. ఇప్పుడు భోజనాలు చేసిన తర్వాత చేతులు కడుక్కోవడానికి ఇక్కడ ఒక పెద్ద కోనేరు ఫ్రెండ్స్. ఎంత పెద్ద కోనేరు అంటే అసలు చూడండి మీరే ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ వచ్చి వాళ్ళు చేతులు కడుక్కునేవారంట. సో అక్కడ మనం భోజనాలు చూపించా కదా, సో అక్కడ భోజనాలు చేసి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ చేతులు కడుక్కునేవారంట. ముందుకెళ్ళేసి మనం చూద్దాం రండి. సో ఇదే ఫ్రెండ్స్ ఆ కోనేరు. సో అక్కడ భోజనాలు చేసి ఇక్కడికి వచ్చి ఈ కోనేరులో చేతులు కడుక్కునేవారంట అప్పట్లో. సో చూస్తున్నారు కదా కోనేరు చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూస్తే భోజనాలు తినే ప్లేస్ నుంచి కోనేరులోకి వాటర్ ఫ్లో, నీరు రావడానికి, వాటర్ వచ్చేదానికి ఎంత బాగా ప్లేస్ అయితే రెడీ చేస్తారు. ఇప్పుడైతే మనము పైపులు అలాంటివి వాడతాం కదా, బట్ ఆ కాలంలో వాళ్ళు రాళ్లతో అటు సైడ్ ఇటు సైడ్ పెట్టి ఎంత అద్భుతంగా ఎంత అడ్వాన్స్డ్గా వాళ్ళు ఊహించి పెట్టారో చూడండి మీరు. సో ఇక్కడ నుంచి దాదాపుగా 50 మీటర్స్ వరకు ఇలాంటిదైతే కాలువ అయితే ఉంది. సో చూడండి, వెళ్దాం రండి అక్కడ.
సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తే వర్షం పడిన నీళ్లు డైరెక్ట్గా రోడ్లో నుంచి కోనేరులోకి వెళ్ళే విధంగా అయితే వాటర్ ఫ్లో పెట్టడానికి కాలువ లాంటిది ఇక్కడ చూడండి, ఒక పెద్ద బండరాతి మధ్యలో కాలువలాగా చేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా కోనేరులోకి పోయే విధంగా అయితే పెట్టారు. ఎంత అద్భుత రెయిన్ వాటర్ని సేవ్ చేసే విధానం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ కోనేరు. సో ఇప్పుడైతే దీన్ని ఎవరు మెయింటైన్ చేయకుండా పట్టించుకోకుండా వదిలేస్తే ఇలా అయిపోయింది. కానీ బట్ ఒక కాలంలో ఈ కోనేరు ఎంత అద్భుతమైన పాత్రను పోషించిందో మీరు అర్థం చేసుకోవచ్చు. చూడండి, మొత్తం కసువు మలిచిపోయి అక్కడక్కడ ఉన్న బండరాలంతా విరిగి పడిపోయాయి. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి చేయబోయే ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.